అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో అరుదైన అలుగులు, పూడుపాములను అక్రమంగా తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పట్నంలోని ఎస్ఆర్కే లాడ్జిలో పోలీసులు తనిఖీలు చేయగా అలుగులు, పూడుపాములను గుర్తించారు. అక్రమంగా వీటిని తరలిస్తున్న ఏడుగురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
సార్ ఎవరు సార్? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు sir?
Media media sir sir.
Morning నుంచి ఈడే ఉన్నాను.
Sir Mahesh sir.
ఏంది?
స్మగ్లింగ్ యాక్టివిటీస్ జరుగుతాయని డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏమి?
దాని ప్రకారం వాళ్ళు ఇన్ఫర్మేషన్ బట్టి ట్రేస్ అవుట్ చేసుకుంటూ వచ్చారు. అది మన కోడూరు ఎస్ఆర్కే లాడ్జ్లో ఈ క్లబ్ అయ్యి ఈ సెవెన్ మెంబర్స్ ట్రేడ్ చేసేటప్పుడు వీళ్ళు వచ్చి రైడ్ చేసుకున్నారు. సో ఫర్దర్గా వైల్డ్ లైఫ్ సంబంధించిన ఏదైతే ఉంటుందో అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించింది కాబట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. మేము చెక్ చేసాము. అవి ఏవైతే పాంగోలిన్ అనే జాతికి సంబంధించినట్టు, ప్లస్ శాండ్బో, రెడ్ శాండ్బో అనేసి మనము పూడుగా ఉంటాం, రెండు తలకల పైన ఉంటాం, కానీ కొంచెం అరుదైన జాతి. ఈ దీనికి సంబంధించిన స్పీసెస్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మేము ఏం చేస్తున్నాము,
పూడు పాములు ఇంకా
పాంగోలిన్ అంటారు, అలుగు అంటాం మన తెలుగులో. దానికి సంబంధించిన రేకులు, స్కేల్స్ ఆఫ్ పాంగోలిన్ అంటారు, అవి కూడా సీజ్ చేసాము. అవి ప్లస్ రెడ్ శాండ్ బాబు అనేసి పూడుబాబుకి సంబంధించిన అది ఒక అరుదైన జాతి రెడ్ శాండ్ బాబు అనేసి.
బయట వాళ్ళు ఎవరు వచ్చారు?
వీళ్ళు ఎక్కడి
మొత్తం ఎన్ని సార్?
బయట వాళ్ళు ఎవరు?
నుంచి
directorate of intelligence DRI అంటారు, ఫ్రమ్ విజయవాడ.
ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అండి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉంటారు. అంత టీం కలిసి క్లబ్ చేసి ఈ స్మగ్లింగ్ రాకెట్ని
ఇప్పుడు ఇప్పుడు ముద్దాయిలు ఇప్పుడు ఈ ఈ
ఎంతమంది అదుపులో తీసుకున్నారు?
సెవెన్ మెంబర్స్ని
నిందితులు హిందూ ఏడు మంది.
కోడూరు వాళ్ళేనా సార్? ఏడు మంది.
సెవెన్ మెంబర్స్ లేదండి, ఒక త్రీ మెంబర్స్ కోడూరు వాళ్ళు ఉన్నారు. Remaining from two members from Telangana, two members from Kurnool district, ఇంకో ఇద్దరు వచ్చేసి మన బెంగళూరు ఏరియా.
ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తారు సార్?
సార్ ఈ రాకెట్ సార్ ఈ రాకెట్ గత ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది సార్?
ఇప్పుడు మా కస్టడీకి ఇచ్చారు. ఇది రెవెన్యూ వాళ్ళు పట్టారండి. ప్లస్ ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ మాత్రమే జరిగింది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆన్ ప్రాసెస్లో తెలుస్తుంది. సో వాళ్ళు మేము మ్యూచువల్గా దీన్ని కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ మీకు.
ఈ స్మగ్లింగ్ లో కోడూరు వాళ్ళ పాత్ర ఏమవుతుంది?
కోడూరు వాళ్ళ పాత్ర అంటే వాళ్ళు జస్ట్ ఈ ఈ ప్రైమరీగా మాత్రం ఇన్వెస్టిగేషన్ జరిగింది, ఫర్దర్గా తెలుస్తుంది ఎవరెవరు ఏ రకంగా చేశారనేది దానిపై చెప్తాం.
మీ ఇక్కడ సార్ వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
కోడూరు వాళ్ళు మాత్రం ముగ్గురు ఉన్నారు. సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం మేము మా ప్రొసీజర్ మా కాంప్లెక్స్ తీసుకెళ్తాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి రిమాండ్.
ఎక్కడ సార్?
సార్ ఇంత జరుగుతున్నా కూడా అటవీ శాఖ, రైల్వే కోడూరులో ఉన్నటువంటి అటవీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని మీరు ప్రశ్నించారా ఇక్కడ ఉన్నటువంటి అధికారులని?
లేదు